ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ని ఎలా stiching చేసుకోవాలో అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. Welcome to our channel అండి. ఈ blouse యొక్క ఫ్రిల్స్, చిన్న చిన్న ఫ్రిల్స్ తోటి నేను హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. ఆ డిజైనర్ హ్యాండ్స్ని ఎలా stiching చేసుకోవాలో ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫ్రంట్ అయితే నేను నార్మల్ నెక్ ఇచ్చాను. తర్వాత బ్యాక్ వచ్చేసి Boat neck. ఈ మోడల్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో అవుతున్న నెక్ కూడా అండి ఇది. దీనికి నేను ఇక్కడ ఫ్రిల్స్ చిన్నగా పెట్టాను. దానికోసం అయితే నేను ఇక్కడ పైపింగ్ అయితే వేయలేదు, జస్ట్ ఉన్నాయి అలా ఫ్రిల్స్ చిన్నగా పెట్టేసి చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది కదండి. ఈ వీడియో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానండి, ఎలా stiching చేసుకోవాలి మనం అనేది. ఇప్పుడు మనం ట్రెండింగ్ ఈ blouse హ్యాండ్స్ అనేటివి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. దీనికే కొంచెం మనం ఇంకా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి.
కొత్తగా.
ఈ నెక్ నేను ఈ మోడల్ నెక్ కూడా నేను ఎలా stiching చేయాలనేది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో ఒకవేళ చూడకుంటే మీరు కూడా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే బ్యాక్ అయితే లాడైతే పెట్టలేదు, బటనే పెట్టాను. వాళ్ళు బటనే అడిగారు, సో దానికోసం అయితే నేను బటనే పెట్టాను. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు ఈ blouse హ్యాండ్స్ని అయితే ఎలా stiching చేయాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హ్యాండ్స్ని నార్మల్గా కట్ చేసి ఉంచుకున్నానండి. దీనికి 2 మీద 2 2 2.25 అయితే పెట్టాను వెడల్పు విడ్త్. తర్వాత ఇక్కడ 3 అయితే పెట్టానండి లెంత్. దీనికి తగ్గట్టు మనం ఒక షేప్ అనేది, కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సేమ్ అదే అంటే మనం మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు, అంటే మీ ఇష్టం అనమాట. మీ లెంత్ ఒకవేళ మీరు 4 కావాలంటే 4 పెట్టుకోవచ్చు, 3 కావాలంటే 3 పెట్టుకోవచ్చు, 2.5 కావాలంటే 2.5 కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇంట్రెస్టింగ్ బట్టి ఉంటుందండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మీడియం పెట్టుకుంటేనే ఫినిషింగ్ అనేది అంటే మనకు చూడడానికి కూడా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగా నీట్గా వస్తుంది. ఎలా పెట్టుకున్నా వస్తుంది ఫినిషింగ్ అయితే, కానీ మనం మీడియం పెట్టుకుంటేనే చూడడానికి లుక్ ఉంటుంది. దానికోసం అయితే నేను జస్ట్ నార్మల్గానే పెట్టాను. 2.25 అయితే అది వెడల్పు పెట్టాను, 3 వచ్చేసి లెంత్ పెట్టాను. లెంత్ పెట్టిన తర్వాత ఇక్కడ బ్లౌజ్ని అటాచ్ చేస్తున్నాను. దీనికి అంటే లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని అటాచ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ ఇదే విధంగా అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఈ కుట్టును అనేది ఇన్విజిబుల్గా వస్తుందండి, మనం తిప్పేసుకోవచ్చు క్లాత్ని. దానికోసం అయితే నేను సేమ్ ఇదే విధంగానే కుట్టేసుకుంటాను. ఫస్ట్ కుట్టేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకొని దాన్ని మొత్తం అంతా తిప్పేసుకోవాలి. అక్కడక్కడ కట్స్ పెట్టుకొని మనం మిడిల్లో ఫింగర్ పెట్టేసి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఫింగర్ పెట్టేసి తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇది మొత్తం అంతా కుట్టు అనేది నీట్గా పడేటట్టు దాన్ని మనం సెర్చ్ చేసుకుంటూ stiching అనేది చేసుకోవాలి.
సేమ్ ఇదే విధంగా కింద కూడా అదే విధంగానే stiching అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఆ ఫ్యాబ్రిక్ని మొత్తం నీట్గా అనుకుంటూ ఎక్కడ కింద ముడతలు లేకోకుండా నీట్గా ఉండేటట్టు చూసుకొని మనం మొత్తం అంతా stiching అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్కువ మొత్తం అంతా ఇంకా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా అంతా కట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుందండి. మనం ఎప్పుడైనా కూడా ఈజీగా stiching చేసుకోవాలనుకుంటే ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ని మనం ఎప్పుడైనా blouse కూడా చాలా త్వరగా అయిపోవాలంటే ముఖ్యంగా మనం ఫస్ట్ blouse యొక్క హ్యాండ్స్ని అయితే stiching చేసుకోవాలి. హ్యాండ్స్ని ఫస్ట్ stiching చేసుకుంటే మనకి blouse అనేది చాలా త్వరగా అయిపోతుందండి. ఇది మాత్రం పక్కా. ఇది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం అంతా కట్ చేస్తున్నాను. మనం blouse చాలా త్వరగా అయిపోవాలంటే ఫస్ట్ ట్రిక్ ఏంటంటే హ్యాండ్స్ అనేది stiching చేసుకుంటే మనకు సగం పని అనేది అయిపోతుంది. సేమ్ అదే విధంగానే నేను ఇది ఇంకొకటి కూడా సేమ్ అదే విధంగానే కట్ చేస్తున్నాను, ఇది stiching చేస్తున్నాను. కింద పావించుతోటి నేను ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. పైన కూడా అంతే కరువు ఉంది కదా, దానికి నేను stiching అనేది చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుంటాను. ఇంకా మిగిలిండేదంతా కట్ చేసుకొని నీట్గా కట్స్ ఇచ్చుకోవాలి చిన్న చిన్నగా. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా మనం కట్ చేయడానికి. తర్వాత కట్స్ ఇచ్చి ఆ కట్స్ కూడా మనము అది కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు లోపలే ఇచ్చుకోవాలి. మీ ఏ విధంగా అయితే నేను హ్యాండ్ అనేది మిడిల్లో నుంచి తీసానో సేమ్ అదే విధంగానే మీరు కూడా తీసుకోవాలి. అప్పుడే ఇన్విజిబుల్ మనం తిప్పేసుకుంటే నీట్గా అనేది వస్తుంది. అప్పుడు దాని మీద ఇంకో కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. లేదు ఇక్కడే పైపింగ్ వేసుకోవాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగానే stiching చేసుకోవాలి. stiching చేసుకున్న తర్వాత తిప్పేసుకుని మొత్తం మనం షేప్ ఇచ్చాం కదా హ్యాండ్ షేపు, సేమ్ అదే విధంగానే కట్ చేసుకొని stiching చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా మనం cutting అనేది చేసుకోవాలి. cutting చేసుకున్న తర్వాత ఇక్కడ నేను క్లాత్ అయితే శారీలోని క్లాత్ తీసుకున్నానండి. ఇక్కడ శారీలోని క్లాత్ స్ట్రైట్గా ఉండే క్లాత్ని ఒక 5 ఇంచెస్ అయితే తీసుకున్నాను.
తీసుకున్న తర్వాత దీన్ని నేను ఫ్రిల్స్ అయితే ఇచ్చుకుంటున్నాను. చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఫ్రిల్స్ పెట్టడం వల్ల మనకి చిన్న చిన్నగా పెడితే లుక్ అనేది బాగుంటుంది. దానికోసం అయితే నేను చిన్న చిన్నగానే పెడుతున్నానండి. ఒక్కోటి ఒక్కోటి సేమ్ లెంత్లోనే వచ్చేలాగా మనము ఫ్రిల్స్ అనేది ఇచ్చుకోవాలండి. కొంచెం చిన్న చిన్నగానే ఏమంటే నిదానంగా పెట్టుకోవాలి, తొందర తొందరగా అయితే అవ్వదండి ఇది. ఎందుకంటే మనం ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కదా, దానికోసం అయితే మనం చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చుకోవాలి. Blouse మనం హ్యాండ్స్ వేసుకున్నా కూడా ఫ్రిల్స్ అనేది చిన్నగా ఉంటే లుక్ అనేది బాగుంటుంది. ఫ్రిల్స్ పెద్దగా పెడితే అంత లుక్ ఉండదు. దానికోసం అయితే నేను చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇక్కడ ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకి ఎన్ని కావాలనుకుంటే అంత, అంటే మనం ఇందాక మెజర్మెంట్ తీసుకున్నాం కదా, సేమ్ దానికి ఎంత అయితే అవుతుందో సరిపోతుందో అంత తీసుకొని మనము, నాకు ఇంత ఒక హ్యాండ్కి చాలా అనిపించింది, దానికోసం అయితే నేను ఇలానే పెట్టేశాను, ఇంత తీసుకున్నాను. తర్వాత నేను మిడిల్లో కూడా ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఎందుకంటే మనం ఫ్రిల్స్ వేసేటివి నీట్గా ఉండాలంటే మనం ఖచ్చితంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మిడిల్లో కుట్టు వేసుకుంటే దానికి దానికి అంటే మనం stiching చేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మనం stiching మన హ్యాండ్కి stiching చేస్తే కనుక డిజైన్ని అవి ఫ్రిల్స్ అనేటివి కొంచెం నీట్గా రావు. ఇట్లా కుట్టు వేయడం వల్ల ఫ్రిల్స్ అనేది ఒకదాని మీద ఒకటి నీట్గా కూర్చుంటాయి. దానికోసం అయితే నేను ఇలా వేస్తున్నాను. మళ్ళీ కావాలంటే నేను హ్యాండ్ మొత్తం అంతా అటాచ్ చేసిన తర్వాత ఈ కుట్టునైతే నేను తీసేస్తానండి. ప్రజెంట్ అయితే ఈ కుట్టుని అలానే అట్లనే పెట్టేస్తాను. తర్వాత కుట్టిన తర్వాత నేను ఆ కుట్టును అనేది విప్పేస్తాను. ఇక్కడ కూడా నాకు కొన్ని శారీలో క్లాత్ కదండి ఇది, దీనికి జరీ వచ్చింది, దానికోసం అదంతా ఎక్స్ట్రా ఉన్న దాన్ని తీసేసి నీట్గా అంటే దీనికి ఏం లేకుంటేనే వర్క్ బాగుంటుంది. దానికోసం అయితే నేను జరీనంతా తీసేసాను. ఇక్కడ కూడా నీట్గా వచ్చేటట్టు ఫ్రిల్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు మనం చూసుకొని ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. హ్యాండ్ అనేది కొంచెం నిదానమైనా పర్లేదు, ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు నీట్గా ఉంటేనే మనం కుట్టిన తర్వాత మనం వేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. blouse మన బాడీకి మీదకి వచ్చిన తర్వాత నీట్గా ఉంటుంది. దానికోసం అయితే నేను ఇక్కడ కింద చిన్న చిన్నగానే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇలా చిన్న చిన్నగా ఇయ్యడం వల్ల ఒకదాని మీద ఒకటి కొంచెం స్లిప్ కావు, అంటే మనం కుట్టేటప్పుడు కొంచెం కూడా పక్కకు వెళ్ళకూడదండి, అప్పుడే నీట్గా వస్తుంది. మనం హ్యాండ్తో నేను ఏ విధంగా అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానో అదే విధంగానే మీరు కూడా హ్యాండ్ని అటుపక్క ఇటుపక్క పెట్టుకొని మిడిల్లో కుట్టు వచ్చేటట్టు చూసుకొని మనం stiching అనేది చేసుకోవాలండి. అంతే అండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అయిపోయింది కదా, ఇంకా లాస్ట్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలండి.
చూడండి, నీట్గా అనుకొని సేమ్ ఒకే లెవెల్లో వచ్చేలాగా చూసుకొని లాస్ట్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇందాక షేప్ తీసాం కదండి, కరువు షేపు, అది అలానే ఉంచుకోవాలి. లేదు అన్నా సరిపోతుంది మనకి. blouse మీద అది blouse హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్ని ఇక్కడ పెట్టేసి మనకు సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను అది కూడా ఈ వీడియోలో. అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కింద కూడా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని నేను ఇక్కడైతే కట్ చేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్నదాన్ని. ఇప్పుడైతే అలానే ఉంచుతున్నాను. ఇది లైనింగ్ ఇది క్లాత్ అండి, దాన్నే నేను కింద లైనింగ్ లాగా పెట్టేసి stiching అనేది చేస్తున్నాను. లైనింగ్ అనుకో, అది శారీలో క్లాతే మిగిలింది బ్లౌజ్లోది, దానికోసం అయితే నేను కింద లైనింగ్ లాగా యూజ్ చేస్తున్నాను. దీనికి అయితే నేను ఎటువంటి క్యాన్వాస్ కూడా యూజ్ చేయలేదు. నేను క్యాన్వాస్ కూడా యూజ్ చేస్తారు, కానీ నేను ఇక్కడ వాడట్లేదండి. క్యాన్వాస్ అయితే ఏం వాడలేదు. క్యాన్వాస్ వాడకుండా నార్మల్గా మనం ఎలా అయితే మన ఇంట్లో ఏవి ఉంటే అవి వాటితోనే కుడుతున్నాను. ఇక్కడ నేను పిన్స్ అనేది పెడుతున్నాను. పిన్స్ పెట్టడం వల్ల ఆ blouse ఆ హ్యాండ్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుందండి. మనం లైనింగ్ పెట్టాం కదా, దాని మీద కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని మనము పిన్స్ అనేది 4 పిన్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడ పిన్స్ పెడితే ఆ పక్కకి జరగదని దానికోసం అయితే ఇక్కడ పిన్స్ అయితే ఇచ్చేస్తున్నాను, పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఫస్ట్ పిన్ మనం stiching చేసుకునేటప్పుడు ఆ పిన్ని తీసేసుకోవాలి. ఇంకా మనం కుడుతున్నాం కదా, ఇంకేం ప్రాబ్లం లేదు. కొంచెం దూరంలో వేసుకుంటే తీయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇప్పుడైతే తీసేస్తున్నాను, కుట్టేసేసా కదా, దానికోసం అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇంకొక కుట్టు కూడా వేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను. ప్రజెంట్ అయితే నేను కట్ చేస్తున్న క్లాత్ ఇది, ఇందాక మీకు చూపించా కదా అది. దానికోసం అయితే నేను ఇంకొక కుట్టు కూడా వేసాను. కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఇందాక మీకు కట్ చేసినప్పుడు కరువు షేప్ది మిగిలింది కదా, అదేనండి అది. కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. దీనికి ఓవర్లాక్ చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేను అలానే ఉంచేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే చేసుకోవచ్చు.
చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. మనం stiching చేసేటప్పుడు నేను ఇక్కడ మీకు చెప్పా కదా ఒక కుట్టు ఉందండి, నేను stiching చేసుకున్న తర్వాత కుట్టును అనేది తీసేస్తానని తీసేసా కదా. ఇప్పుడు తీసేస్తే ఎంత బాగుందో చూడండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, సేమ్ అదే విధంగానే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇది శారీలో క్లాత్ అండి. శారీలో క్లాత్ నేను ఒక 5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 5 ఇంచెస్ తీసుకున్న తర్వాత దీనిలోనే నేను బ్యాక్ పార్ట్ కూడా డిజైన్ పెట్టా కదా, అది నేను దీంట్లోనే పెట్టాను. తర్వాత మిగిలిన క్లాత్లో నేను ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి దానికి మరి మధ్యలో కూడా ఒకటి మనం stiching అనేది చేసుకోవాలి, కుట్టు అనేది వేసుకోవాలి, చిన్న చిన్నగా పెట్టుకోవాలండి. నేను ఈ వీడియోలో అయితే కొంచెం స్పీడ్గానే పెడుతున్నాను, ఎందుకంటే ఇది సెకండ్ది కాబట్టి, సెకండ్ హ్యాండ్ కాబట్టి. ఒకవేళ మీకు స్లోగా కావాలనుకుంటే స్పీడులో మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. స్లో కావాలంటే స్లోగా పెట్టుకోవచ్చు, స్పీడ్ కావాలంటే స్పీడ్గా కూడా పెట్టుకోవచ్చు. మీకు అర్థం కాకపోతే స్లోనే చూడండి, అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఒకటి చూపించా అనే దాంతోనే ఇది కొంచెం స్పీడ్గా పెట్టాను. సేమ్ అదే విధంగానే ఇక్కడ కూడా చిన్న చిన్నగా మన హ్యాండ్తో మూమెంట్ ఇచ్చుకుంటూ ఫ్రిల్స్ అనేటివి నీట్గా వచ్చేటట్టు చూసుకొని హ్యాండ్తో ఇక్కడ కూడా ఒక లైన్ అంటే ఒక కుట్టు అయితే ఇచ్చుకోవాలండి. తీసుకున్న తర్వాత దీనికి కూడా లైనింగ్ని నేను దాన్ని యూజ్ చేస్తున్నాను. లైనింగ్ని పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి మనము. నాకు ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది, దానికోసం అయితే నేను ఇక్కడ జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ దీని మీద పెట్టి నేను లైనింగ్ కూడా చూసుకుంటున్నాను. చూసుకున్న తర్వాత ఇక్కడ పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టేసిన తర్వాత మనం stiching అనేది చేసుకోవాలి. ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను. డబల్ కుట్టు వేస్తే నీట్గా ఉంటుంది, చూస్తే కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం అంతా కట్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే షేప్ ఇచ్చుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఏమైనా ఎడ్జ్ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, అప్పుడు ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడ నేను కుట్టు అనేది తీసేసాను. తీసేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చింది కదా చూడండి. హ్యాండ్స్ అయితే ఇలా ఉందండి, ఫిట్టింగ్ అయితే మొత్తం ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. Thank you friends.